ఈ వృద్ధి రేటు, ఈ ఇన్ఫ్లేషన్కి సంబంధించినటువంటి ప్రశ్న మనకి రెండు వేల పంతొమ్మిదిలో వచ్చింది కాబట్టి దాన్ని ఉదాహరణగా తీసుకొని మనం ఇప్పుడు ఒక ప్రశ్న ఇస్తున్నాం. సో ఈ ప్రశ్నను మీకు ఇప్పుడు డిస్ప్లే చేశాను, చదువుతున్నాను చూడండి. Neither the government nor the R B I will likely be alarmed by the rise in inflation, retail inflation in August twenty twenty-five, even though it snapped a nine-month streak of declining inflation rates. Critically analyse India's inflation growth scenario in this context. అంటే థీమ్ ఏంటిది ఇప్పుడు? Inflation growth scenario of general studies paper three. అంటే ఇండియన్ ఎకానమీ గ్రోత్ డెవలప్మెంట్కి సంబంధించిన ఇన్ఫ్లేషన్ గ్రోత్ సినారియోని మనం డిస్కస్ చేస్తున్నాం. సో ఈ అంశంపై మనం అడిగిన ప్రశ్నలో థీమ్ ఏంటి? క్రిటికల్ అనాలిసిస్ అనే డైరెక్ట్ బోర్డుతో ఇండియాస్ ఇన్ఫ్లేషన్ గ్రోత్ సినారియో అని అడుగుతున్నాం కదా. దీనికి రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ప్రశ్న ఏంటి? దాని నుంచి కదా ఇన్స్పైర్ అయ్యాం. అంటే భారతదేశంలో ద్రవ్యోల్బణ వృద్ధి పరిస్థితిని విమర్శనాత్మకంగా విశ్లేషించండి అని తెలుగులో చెప్తున్నాను. ఆ ప్రశ్నకి స్ఫూర్తి ఎక్కడ? Do you agree that steady G D P growth and low inflation have left the Indian economy in good shape అంటున్నాడు. రెండు వేల పంతొమ్మిది ప్రశ్న ఇది. అంటే ఏంటి? స్థిరమైన జీడిపి వృద్ధి, ద్రవ్యో తక్కువ ద్రవ్యోల్బణం భారత ఆర్థిక వ్యవస్థను మంచి స్థితిలో ఉంచిందని మీరు అంగీకరిస్తున్నారా అంటున్నారు. ద్రవ్యోల్బణం అంటే ధరల పెరుగుదల స్థితి, ఆర్థిక వృద్ధి అంటే మన అంతిమ వస్తువులు వాటి సేవలకు సంబంధించిన వృద్ధి ఎలా ఉంది.